పాలేరుకు సంబంధించి ఘోర ఘటనను చూసిన ప్రత్యక్ష సాక్షి అయితే మనతో ఉన్నారు. ఆయనతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఆ రోజు ఏం జరిగింది? మొత్తానికైతే అక్కడ జరిగిన అసలు పరిస్థితులు ఏంది?
అన్న 6 గంటలప్పుడు అయితే మేము 6 గంటలప్పుడు మా ఓనర్ లేపిండు అన్న, నేను జేసీబీ డ్రైవర్ని. 6 గంటలప్పుడు మేము ఇక్కడికి వచ్చినాం. ఆయిల్ లేదు మా బండిలో. ఈ బంకులో ఒక వీరన్న అని బంకు అతను ఇరుక్కుపోయిండు.
ఓకే.
అతన్ని కాపాడదానికని మేము ఇక్కడ దాకా వచ్చినాం. ఆయన ఇరుక్కుపోయినప్పుడు మేము ఇక్కడ దాకా వచ్చి మా బండి నొక్కపోతున్నా వెనక్కి పోయినాం. తాడు సాయంతో ఆయన కాపాడినాం. ఆయన కాపాడినాక వీళ్ళు పైకి ఎక్కిరు, ఈ బిల్డింగ్ పైకి ఎక్కిరు.
ఓకే.
బిల్డింగ్ పైకి ఎక్కిన తర్వాతకి వాళ్ళని కాపాడడానికి
అంటే ఇక్కడ బిల్డింగ్ కూడా ఉన్నదా? అంటే రేకులు ఇల్లు కనబడుతుంది, బిల్డింగ్ కూడా ఉందా?
ఈ రేకులు ఇల్లే అన్న, ఈ రేకులు ఇల్లు ఇక్కడి నుంచి అక్కడ దాకా ఈ రేకులు ఇల్లే మొత్తం వాళ్ళు కట్టుకున్న స్వర నివాసం ఇది.
ఓకే. ఓకే.
వాళ్ళ మంచి వాళ్ళ ఇల్లు ఇది. వాళ్ళు ఇక్కడనే ఉండేవాళ్ళు. వాళ్ళ కొడుకు, మన ఆయన, వాళ్ళ భార్య ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళ బిల్డింగ్ వీళ్ళని కాపాడినా వీళ్ళు బిల్డింగ్ పైకి ఎక్కిరు.
ఓకే.
దాదాపు ఎన్ని గంటల నుంచి వెళ్ళి 6:45 నిమిషాలకి ఎక్కిరు వీళ్ళు పైకి. 7:45 నిమిషాలకి ఈ నుంచి బిల్డింగ్ కూలి కింద పడిపోయారు అన్న. వీళ్ళు 7:45 నిమిషాల దాకా కూడా వీళ్ళు చాలా పోరాడారు. ఎంత పోరాడారు అంటే అసలు వీళ్ళ గోస భగవంతుని కూడా రాకూడదు. మామూలు పోరాళ్ళ. ఈ పక్క గోడ కూలుతుంటే ఆ పక్కకి, ఆ పక్క గోడ కూలుతుంటే ఈ పక్కకి, అసలు ఎంత పోరాడారు అంటే మేము ఆయన చూస్తుంటే అసలు మాకే బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎంతో మంది వచ్చారు, ఆ సార్లు వచ్చారు, మన కాపాడడానికి వీళ్ళందరూ వచ్చినా కూడా ఎవరి వల్ల కూడా కాలేదు. ఎవరి వల్ల కూడా కాపాడడం వల్ల వాళ్ళు చాలా తెలివిగా కింది దిగి గోడ కూలుతుందని కింది కూడా దిగిరు. కింది దిగిన క్రమంలో ఈ గోడ కూలిపోయింది. ఈ తప్పొచ్చి పైనుంచి కొట్టుకొని పోయి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే అండి, ఏ టైం జరిగింది ఇదంతా?
ఇదంతా 1:45 నిమిషాలు జరిగిందన్న. 1:40 మధ్యాహ్నం 1:35 నిమిషాలకి గోడ కూలింది.
అంటే రాత్రి, మధ్యాహ్నం? మధ్యాహ్నం.
వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు.
ఓకే.
1:45, 1:50 నిమిషాలకి మేము అటు పోయినాం. ఆ నుంచి వాళ్ళ అమ్మ కూతురు ఇటు వచ్చిర్రు, ఆ అమ్మ కొడుకుని ఇటు వచ్చిర్రు. ఆ చెట్టు గుద్దుకురు.
ఓకే.
ఆ చెట్టు గుద్దుకున్న తర్వాతకి వాళ్ళ అమ్మ ఇటు పక్క వచ్చేసింది. ఆ పిల్లగాడు చక్కగా మా బ్రిడ్జి దగ్గర, ఆ బ్రిడ్జి దగ్గరకు వచ్చేసిండు. ఆ బ్రిడ్జి దగ్గర మా వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళ అమ్మ గల్లంత అయింది. ఆయన ఆ చెట్టు దగ్గర ఆగిపోయిండు. ఆ చెట్టు దగ్గర ఆ కొసలు ఆగిపోయిండు. అది జరిగింది.
ఓకే అన్న, అరుపులు కానీ కేకలు కానీ ఏమన్నా చేసిరా వాళ్ళు?
ఇంకేం అరుపులు అన్న ఏమైనా పడుతుందన్న మనకి ఇక్కడ ఈ కొస కొసలు ఉన్న వాళ్ళకి అంత ప్రెషర్లో మన అంత ఫ్లేవర్లలోనే మనకి ఏం వినపడట్లా, వాళ్ళు ఏం వినపడుతుంది చెప్పు.
ఓకే అన్న, గతంలో అంటే ఇక్కడ సంబంధించి ఇది రిజర్వాయర్ సంబంధించి ఇట్లా ప్రమాదం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని ఎవరైనా హెచ్చరించారు అధికారులు ఇట్లా?
చాలా మంది హెచ్చరించారంట. ఎంత హెచ్చరించినట్లే కానీ కాకపోతే ఎప్పుడు ఇంత రాలేదు. 40 ఏళ్ళ క్రితం వచ్చిందంట ఇక్కడికి. మేము కూడా లేవలే కానీ అప్పుడు 40 ఏళ్ళ క్రితం వచ్చిందంట. 40 ఏళ్ళ క్రితం ఆ గేట్ల మీకెళ్ళి పోసిందంట. ఆ పై గేట్ల మీకెళ్ళి పోసిందంట. ఎంత కొట్టకపోయిందంట. అందుకనే ఈ అంతా కట్టిర్రు. కానీ ఇవన్నీ పట్టా భూములు, పట్టా భూములు అని చెప్పేసి బంకు కట్టిర్రు, ఇది కట్టిర్రు అని జరిగింది.
అంటున్నారు హెలికాప్టర్లు పంపిస్తే ఇలాంటి పరిస్థితి జరుగుండేది కాదంటారు.
జరగపోవలే కానీ కాకపోతే వచ్చేదానికి సిగ్నల్స్ కావాలి కదా, లేవు, అవి సిగ్నల్స్ లేవు. ఏం చేస్తారు వాళ్ళు?
ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం గంట 2 గంటల్లోనే ఛేదిస్తారు, అంటే తీసుకుని వస్తారు వరదల నుంచి. సుమారు 72 గంటలైనా కూడా ఇప్పుడు అంటే తీసుకొని రాలే వాళ్ళ శవాలు. ఎట్లా అంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం అనుకోవచ్చు.
ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం అంటే సగం వాళ్ళది కూడా ఉందన్న. కాకపోతే మనం ఒక్క దగ్గర జరిగితే వాళ్ళు స్పందించేటోళ్ళు. వాళ్ళు రాష్ట్రాలలో కూడా జరిగింది కదా.
ఓకే అన్న, ముఖ్యమంత్రి 3 రోజుల నుంచి నిద్ర లేకుండా సమీక్ష సమావేశాలు చేస్తా అంటున్నాడు. అంటే ఇక్కడ అంటే ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఏమన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చిర్రా?
వచ్చిర్రు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన లేకనే ఖమ్మం వెళ్ళిపోయారు, వాళ్ళు ఇక్కడికి రాలేదు. మన మాట్లాడడం వరకే జరుగుతుంది. ఆయన వచ్చి మాత్రం ఇక్కడ ఏం చేస్తాడు ఆయన? పీకేదేముందన్న? ఇప్పుడు ఆయన వచ్చినా కూడా చేసేదేముంది చెప్పండి. ఒక మనం అనుకుందాం, పైన ఎంతో మంది ఇప్పుడు ఖమ్మం అన్న, ఖమ్మంలో ఎంతో మంది చనిపోయారు, వాళ్ళని ఆదుకున్నారు.
ఓకే అన్న, అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే
అక్కడ ఆదుకో మనం ఏమని చెప్తామన్నా? అయిపోయి జరిగిందని జరిగిపోయింది ఇక, దాని గురించి మనం ఏమని మాట్లాడతాం?
అంటే మొత్తానికి అయితే ఇక్కడ ప్రాణ నష్టం జరిగింది అన్న, అధికారుల నిర్లక్ష్యం, గేట్లు ఎత్తకపోవడం కారణంగా ఇక్కడ నిర్లక్ష్యం అయితే జరిగింది.
పక్కా అన్న, ఇది మాత్రం పక్కా. అధికారుల నిర్లక్ష్యం అయితే మాత్రం కొంతవరకు అయితే ఉంది. ఇది మాత్రం అధికారుల కొంతవరకు నిర్లక్ష్యం అయితే కొంతవరకు ఉంది. మీతో నేను చెప్తున్నా, ఆ గేట్లకు ఉందా? అటువైపు తిప్పన్న కెమెరా, నా వైపు కాదులే కానీ. అవో ఆ గేట్లు ఉన్నాయా? ఆ గేట్లకైతే మాత్రం అధికారులు వెల్డింగ్ పెట్టారు, వెల్డింగ్లు పెట్టారు. దేని గురించి? ఇంత ముందుకు తాగునీళ్ళ కోసం అని మన రేవంత్ రెడ్డి గారు పారుదల నీళ్ళని వదిలిరు. అయ్యి మన రైతులు ఏం చేసిరు, మన పారుదల నీళ్ళ కోసం వదిలేరు కదా, వాటి కోసం అని గేట్లు లేపుతాం వాళ్ళు లేపుతారు అని చెప్పేసి వాటికి వెల్డింగ్లు పెట్టారు. ఆ వెల్డింగ్లు పెట్టిన నిర్లక్ష్యం వల్ల ఇదంతా కొట్టకపోయింది తప్పించి, లేకుంటే ఈ పెద్ద ప్రమాదం ఇంతవరకు అయితే జరగబోవు నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నా. ఆ గేట్లు అయితే లేచి ఉంటే వాటికి, ఆ గేట్లు లేచి ఉంటే, గేట్లు పడిపోయి ఉంటే ఇంతవరకు అయితే వరద రాకపోవు పక్కా.
ఓకే అన్న, మొత్తానికైతే ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఇక్కడ చనిపోయారు, ప్రాణ నష్టం జరిగింది. గతంలో ఇదే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు చనిపోయిన వారికి కానీ ఆస్తి నష్టం జరిగిన వారికి 25 లక్షలు ఇవ్వాలని ఆయన చెప్పారు.
పక్కా జరిగింది.
ఇప్పుడు మరి నిన్న వచ్చిన సందర్భంలో ఏమన్నా అంటే 25 లక్షలు ఏమన్నా ప్రకటించిందా?
అసలు ఆయన అన్న ఆయన ఇక్కడికి రాలేదన్న, రాలే, హైవే మీదకి వెళ్ళిపోయారు.
రాలే.
రాలేదు,
అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోయినా కూడా ఇక్కడికి సీఎం రాలే.
సీఎం రాలే.
ఎందుకన్నా 3 గంటలు నిద్ర లేకు అంటే 3 రోజుల నుంచి నిద్ర లేకుండా సమీక్ష సమావేశాలు జరుపుతున్నా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా.
ఏమన్నా మనకి తెలియదు కదా. ఆయన అయితే రాలే ఇక్కడికి, మరి అటు నుంచి వెళ్ళిపోయారు. మరి ఇంతకన్నా ఎక్కువ మంది చనిపోయారేమో పైన, మరి ఇంకేం చేస్తాం పోనీ
మొత్తానికి మీరు ప్రభుత్వాన్ని ఏం అడగాలనుకుంటున్నారు? అంటే చనిపోయిన బాధితుల పక్షాన కానీ ఈ గ్రామం తరపున కానీ.
అన్న. ప్రాణ నష్టం జరిగింది సరే, ఇప్పుడు మీరు కాపాడలేదు పీకలేదు నా బొంగు. ఆ చనిపోయిన ఆమెను తీసుకొచ్చి ఒప్పచెప్పురి చాలు, ఎంతవరకే ఆయన కోరుకున్నది అంతవరకే. ఆయన హైవే మీకెళ్ళి పోయిండు కదా, అంతకు మించి ఇంకోటి ఏం లేదు. ఆమె తీసుకొచ్చి వాళ్ళకి ఒప్పచెప్తే చాలు.
పాలేరుకు సంబంధించిన విషాద ఘటనపై మనతో మాట్లాడడానికి అయితే ఇక్కడ స్థానికులు అయితే ఉన్నారు. ఆయన వాళ్ళతో మాట్లాడి అసలు పూర్తిగా అసలు ఏం జరిగిందనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎట్లా జరిగింది ఇదంతా, ఎట్లా జరిగింది?
నైట్ వాళ్ళు పడుకొని ఉన్నారు. ఉదయం లేచేసరికి వాళ్ళకి వాటర్ వచ్చినాయి. ఉదయం 6 గంటల నుంచి వాళ్ళు సాయంత్రం 3 గంటల వరకు కూడా వాళ్ళు గవర్నమెంట్ కోసం వెయిట్ చేసినారు. ప్రభుత్వం నుంచి కూడా ఏం స్పందన రాలే. ఆ నుంచి వాళ్ళకు డ్రోన్స్ ద్వారా వాళ్ళకి రిస్క్ జాకెట్స్ పంపించారు. అయ్యో తల్లిదండ్రులు ఇద్దరు వేసుకున్నారు, అబ్బాయి కూడా వేసుకుని కొట్టుకొని పోయిండు మొత్తం కూలటం వల్ల కూడా వాళ్ళిద్దరు చనిపోయి ఇవాళ దొరికారు వాళ్ళు 2 రోజుల తర్వాతకి. వాళ్ళు చాలా పెద్ద మొత్తంగా గవర్నమెంట్కి వాళ్ళు వస్తారు రక్షిస్తారనే ఉద్దేశంతో చూశారు. గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావటం కూడా విపరీతంగా వచ్చింది. వర్షం కూడా బాగా రావటం కూడా ఆ గేట్లు పడకపోవటం వల్ల కూడా అది కొంత వాళ్ళకి బాగా నష్టం జరిగింది. గేట్లు పడితే అట్లా వెళ్ళిపోయే నీళ్ళు పడకపోవటం కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఆ విధంగా బాగా జరిగింది నష్టం.
ఓకే, ఎంత వయసు ఉండొచ్చు ఆ ఇద్దరు చనిపోయిన వ్యక్తుల వయసు ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
50 దాకా ఉంటాయండి. అబ్బాయికి ఒక 20-25 ఉంటాయి. అబ్బాయి బతికిపోయిండు, బీటెక్ చదువుతున్నాడు అబ్బాయి. వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం అయితే వాటర్ ఫ్లోటింగ్ అయితే విపరీతంగా వచ్చిందని చెప్తారు.
అబ్బాయి బాగా
అంటే ముందు రోజు ఇక్కడ సంబంధిత అధికారులు ఎవరైతే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, ఇప్పటి వరకు అంటే ఇంతకుముందు గతంలో ఏమైనా చర్యలు తీసుకున్నారా మరి దీని మీద?
రెవెన్యూ వాళ్ళు ఎంఆర్ఓ గారు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి ఒక రోజు ముందు చెప్పారట, ఇట్లా పరిస్థితి బాగాలేదు, మీరు నుంచి ఖాళీ చేయండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారట. ఇంత వస్తుందా అని చెప్పని వాళ్ళు కూడా అనుకోలేదు. ఇక వాళ్ళు పడుకోవటం వల్ల అటు జరిగింది. వాళ్ళు తెల్లారి నుంచి కూడా వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. ఇక రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా దాన్ని పెద్ద మొత్తంగా రావటం వల్ల అసలు ఇక రాకపోకలు కూడా పెద్ద మొత్తంగా బంద్ అయినాయి. ఇటుగా
ఈ ఫ్లోటింగ్ 72 సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో ఈసారి వచ్చింది మళ్ళీ 72 ఇయర్స్ క్రితం.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన మంత్రి అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అని ఏమన్నా చర్యలు తీసుకున్నారా ఇప్పటి వరకు?
చర్యలు అంటే మొన్న వచ్చాడు అతను చనిపోయిన తర్వాత 3-3:30కి వచ్చారు. హైవే బ్రిడ్జి కాడికి వచ్చి చూసి వెళ్ళిపోయారు అంతే తప్ప ఇక దీనికి సంబంధించిన ఈ అలుగుని ఏదైనా ముందు రోజుల్లో ఇలాంటివి జరగకుండా దాన్ని కొంచెం కట్టుదిట్టంగా చేస్తే ఏ ప్రభుత్వం అయినా అందరికి
అంటే ఈ
గవర్నమెంట్ స్పందిస్తే వాళ్ళు బతికేటోళ్ళు. వాళ్ళు
మృతులకు సంబంధించి ఏమన్నా హామీలు అంటే వీళ్ళకు మృతులకు కానీ ఎవరికైనా హామీ ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ మంత్రి గారు
హామీలు ఇచ్చాడు. ఇంతవరకు మంత్రి గారు ఎవరు రాలేదు, కానీ ఇక్కడికి వచ్చిపోవడం కూడా జరిగింది. కానీ అట్లాంటి వాళ్ళు కాకపోతే గవర్నమెంట్ కొద్దిగా ముందు స్పందిస్తే వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడేటోళ్ళు. వాళ్ళు అట స్పందించకపోవటం వల్ల కూడా వాళ్ళు కొద్దిగా గవర్నమెంట్ నిర్లక్ష్యం కూడా కొంత ఉంది. వాళ్ళు చెప్తే వీళ్ళు వినకపోవటం, రెండోది వాళ్ళు కూడా దీని మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ పెట్టినా కూడా వాళ్ళు బతికేటోళ్ళు. అట్లా గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల కూడా చాలా వరకు వాళ్ళ ప్రాణాలు పోవటానికి కారణమైంది
అంటే కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఆ ఇద్దరు చనిపోయారు అనుకోవచ్చా?
అనుకోవచ్చు. అట్లా ప్రభుత్వం కూడా,
7-8 అవర్స్, ఒక గంట కాదు కదా.
ఓకే, అంటే ఇప్పుడున్న పరిస్థితులలో కేవలం 1 గంట 2 గంటల్లోనే ఛేదించగలిగే సందర్భాలు ఉన్నాయి రెస్క్యూ టీమ్స్.
ఎందుకంటే వాళ్ళు 9 గంటల నుంచి 3 గంటల
అంటే మీరు చెప్పిన మాటలో 72 గంటలు గడిచినా కూడా ప్రభుత్వం ఎలాంటి పరిస్థితులు నెలకొల్లేదు. ఎట్లా కూడా వచ్చంటారు?
గవర్నమెంట్ నిర్లక్ష్యమే అనుకోవాలి. కాకపోతే వాళ్ళు కూడా కరెక్ట్గా స్పందించి వాళ్ళని కాపాడితే 100% బతికేటే వాళ్ళు.
ఓకే, ఇక్కడ మంత్రికి సంబంధించి గతంలో హెలికాప్టర్లు పట్టుకపోయి అంటే తిరిగిన సందర్భాలు ఉన్నాయి.
ఆస్తి నష్టం జరిగినా ప్రాణ నష్టం మిగిలేదు.
అంటే దీనికి సంబంధించి హెలికాప్టర్లు ఏం రాలేదంటారు మరి?
రాలేదని అంటున్నారు వాళ్ళు, సిగ్నల్ లేదని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది, వాస్తవం ఎంతవరకు అనేది నిజం అనేది తెలియదు.
హెలికాప్టర్ వచ్చినైతే కంపల్సరీ బతికేటోళ్ళు.
సిగ్నల్ లేదు, రాలేకపోయిందని ఆయన మీడియా ప్రకటనలు చేశారు. ఆయన బాధితులతో మాట్లాడాను నేను చాలాసార్లు అని చెప్పి మీడియా ప్రకటన ఇచ్చారు. అది ఎంతవరకు అనేది తెలియదు.
తెలియదంట. అంటే ఏమన్నా హెలికాప్టర్లు ఇక్కడ తిరిగిన సందర్భాలు ఏమన్నా చూసారా మీరు మరి?
చూడలే.
ఏం లేవు అలాంటి హెలికాప్టర్ ఏం లేదు.
హెలికాప్టర్ ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రాణాలు నిలబడే హెలికాప్టర్ ఉన్నట్టయితే. ఇట్లాంటి పరిస్థితులు ముందు కూడా జరగకుండా, వేరే ప్రాణాలు కూడా పోకుండా దీనికి ప్రత్యామ్నాయం చర్యలు బాగా దీన్ని చాలా చేయాలి దీని పాలేరు.
ఓకే, అంటే మంత్రి గారు అంటే ఇక్కడ సంబంధించిన మంత్రి గారు పుట్టినరోజులకు కానీ వివిధ కార్యక్రమాలకు హెలికాప్టర్లో తిరుగుతారు.
లేకపోతే ఇలాంటి ప్రాణాలు ఎన్నో పోయే అవకాశాలు ఉంటాయి.
అంటే ఎంత 3 ప్రాణాలు గాల్లో ఉన్న సందర్భాల్లో కూడా హెలికాప్టర్లు నిలిపిపోవడం ఎట్లా కూడా అంటారు ఇదంతా?
అధికారులు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారో లేదో తెలియదు కదండి. వాళ్ళ వాళ్ళ పరిస్థితి అది లోకల్ ఉన్న అధికారులు కూడా ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే వాళ్ళు స్పందించారా లేదా అనేది తెలియదు. అదిగా ఒకవేళ వాళ్ళ దృష్టికి తీసుకపోయినా స్పందించకపోతే గవర్నమెంట్ నుంచి తప్పే, 100 బాలు తప్పది. గవర్నమెంట్ కూడా స్పందించలేదనేది. వాళ్ళ దృష్టికి తీసుకోకపోతే అధికారుల నిర్లక్ష్యం కూడా కొంత ఉంటది కదా. మరి తీసుకుపోయారో లేదో మరి అది తెలియదు వాళ్ళకి. మరి ఒకవేళ స్పందించి కనుక వాళ్ళ హెలికాప్టర్ కనుక తీసుకొచ్చినట్టయితే వాళ్ళ ప్రాణాలు నిండు ప్రాణాలు బతికేది, ఆస్తి నష్టం జరిగినా వాళ్ళ ప్రాణాలు మిగిలేది.
పాలేరు బ్యాక్ వాటర్ సాగర్ కాలువ, నాగార్జున సాగర్ కాలువకి వెళ్ళేసి అక్కడ రంగుల బ్రిడ్జి దగ్గర అది తెగిపోయింది. తెగేసి వందలాది ఎకరాలు నష్టపోయినాయి బాగా. దగ్గర దగ్గర ఒక అటు సైడ్ వాకి అటు సైడ్ ఇటు సైడ్ 3-3-4 కిలోమీటర్లు అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం పొలాలన్నీ కొట్టుకొని పోయినాయి. రైతులు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. మోటార్లు పోయి స్టార్టర్ పెట్టెలు ఊడిపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు. రైతుల పరిస్థితి కూడా ఏదైంది, దీని రైతులను కూడా ఆదుకోవాలి. ఆయన నిన్నేదో 10,000 ఎకరానికి అనేది ప్రకటించిండు. అది వారికి ఏమాత్రం సరిపోదు.
అంటే గతంలో ఇదే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి స్వయాన నష్టపోయిన ప్రతి ఒక్కరికి 25 లక్షలు వేయాలని డిమాండ్ చేశారు. ఈ రోజు వాళ్ళే అధికారంలో ఉన్నారు. అంటే 25 లక్షలు డిమాండ్ చేయకపోవడాన్ని మీరు ఎట్లా అంటే ఇవ్వకపోవడాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
తను కూడా ఇయ్యాలి కదా. తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినాడు. ప్లస్ ఎకరానికి 30,000 ఇవ్వాలని ఆ రోజు అన్నాడు ప్రతిపక్షంలో. మరి ఈ రోజు 10,000 అంటున్నాడు. ఖమ్మంలో తక్షణ సాయం కింద 10,000 అన్నాడు. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఖమ్మం మొత్తం చాలా ప్రాంతాలు నీట మునిగినాయి. చాలా వాళ్ళు అన్ని సామాన్లు అయితే కోల్పోయారు. వాళ్ళు చూసి చేయాలి కానీ మరి అని మృతులకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా అని ప్రకటించాడు. ఎకరానికి 10,000 అని అన్నాడు. అది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. చాలా నష్టపోయారు. ఎకరానికి 10,000 ఇస్తే ఏ పరంగా ఇది అవుతుంది? పంటలు పెట్టి ఇప్పుడు నాట్లేసి దగ్గర దగ్గర నెల రోజులు, నెల 15 రోజులు అవుతుంది.
పంటని ఇంకా మళ్ళీ రావాలంటే చేతికి కష్టం. దాని దృష్టిలో
అదే గతంలో చూసుకున్నట్టయితే రైతులు రైతు బంధు రాక కూడా వివిధ సందర్భాల్లో నష్టపోయిన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఇట్లాంటి చర్యల వల్ల అంటే తీవ్రంగానైతే నష్టపోయిన సందర్భాలు ఇప్పుడు మనకు కనబడుతుంది. అంటే రైతులకు నష్టమే జరుగుతుంది కదా, ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా? వీటిపైన సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు కేంద్రాన్ని సహకారం కోరుతున్నారు. అది ఎంతవరకు కేంద్ర సహకారం రాష్ట్రమే ముందు ఇది చేసుకోవాలి. కేంద్రం సహాయం చేస్తేనే మేము చేస్తాం అనేది కరెక్ట్ కాదు.
ఇక్కడ చూసుకున్న ఖమ్మంలో ఇంతకు ముందు జరిగిన సంఘటన ఏంటంటే ఆ ప్రతిపక్షంలో ఉన్న నేతలు అక్కడ రైతులను పరామర్శించడానికి ఆర్థిక సహాయం లేకపోతే ఇవి వేరే వేరే సహాయాలు చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈ దాడులు అనేది మరి ఇంతవరకు అయితే ఏం చూడలేదు మేము, టీవీలో న్యూస్ లో జరిగింది. మరి ఈ రోజు అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాలనీ ఇదంతా సందర్శించారు, ఖమ్మం కూడా సందర్శించారు. అది ఇక ఎంతవరకు ఏం న్యాయం జరుగుతుందో వేచి చూడాల్సి.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా ఇంతకుముందు దాడులు జరిగింది మీరు అది చూసిన అంటున్నారు?
టీవీలలో చూడటం మేము ప్రత్యక్షంగా చూడలే కానీ టీవీలలో చూసినాం.
ఓకే.
కానీ ఇటువంటి దాడులు చేయడం అనేది ఇప్పుడు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇప్పుడు జనాలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఎవరైనా ఆర్థిక సాయం చేయడానికి రావచ్చు. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న అందరికి బాధ్యత ఉంటుంది. అధికార పక్షానికి ఎక్కువ ఉంటుంది, ప్రతిపక్షానికి తక్కువ ఉన్నా కూడా వీళ్ళు కూడా ముందు వచ్చి చేయాలి. చేసే వాళ్ళ మీద దాడులు చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. దాన్ని అందరూ కూడా ఖండిస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు అధికార పక్షం ఫెయిల్ అయినప్పుడు ప్రతిపక్షం రంగంలో దిగుతుంది. అది దిగి చేస్తున్నప్పుడు దాన్ని వాళ్ళు స్వాగతించాలి చేత కాకపోతే.
ఇంత జరుగుతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దీనికి మంచి హై లెవెల్ వంతెన వేయాలి, ఎలాంటి దీన్ని రక్షణ చేయాలనేది ముందు గుర్తించి దాని మీద సరైన చర్య తీసుకొని దీన్ని మంచిగా చేయాలని. ఎందుకంటే దీనికి చాలా బ్యాక్ వాటర్ చాలా వస్తది పాలేరు ఏటికి, ఈ వాకుకి, పాలేరు రిజర్వాయర్కి చాలా బ్యాక్ వాటర్, ఇవి చాలా వరంగల్, ఖమ్మం, నల్గొండ 3 జిల్లాల నుంచి బ్యాక్ వాటర్ వస్తది. వాడి ఫోర్స్ తట్టుకోలేకనే ఈ రిజర్వాయర్ ట్యాంక్ సరిపోవట్లేదు. దానికి తోడు ఇప్పుడు శ్రీరామ్ సాగర్ వాటర్ కూడా వస్తే నెక్స్ట్ భవిష్యత్తులో ఈ రిజర్వాయర్ కింద చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది రైతులు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏం చేయాలనేది వాళ్ళు అధికారులు దాన్ని సరైన నిర్ణయిస్తే బాగుంటది అనేది ఆలోచన.
మొత్తానికైతే ఇక్కడ చూసుకున్నట్టయితే రైతులు ఏమని చెప్తున్నారంటే ప్రభుత్వం విఫలం చేయబట్టి ఈ రోజు ఇట్లాంటి పరిస్థితులు నెలకొని రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి అయితే వారు చెప్తున్నారు.